ఉన్నాడు ఎవ్వడు మా బావ ప్రేమించిన వాళ్ళని హార్ట్ లో పెట్టుకునే వాళ్ళనే చూస్తుంటావ్ కానీ మా బావ హార్ట్ లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ రూమ్ ఫ్లాట్ లో వందలకొద్ది వాల్ పేపర్స్ లో పెట్టుకున్నాడు బావ ఇంట్లో పక్కన చూపిస్తాండి బావ ఎక్కడ ఎక్కడ ఏంటి ఐఫిల్ టవర్ ముందున్న ఐటమ్స్ ల్ తన కళ్ళ ముందున్న అహగరా వాటర్ ఫాల్స్ చూస్తున్నా ఆగ్రాలో తాజ్ మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు ఇప్పుడక్కడ అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు అంటే ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ ఐ లవ్ లవ్ ప్రేమలో మా ఫోర్ బై సెవెన్ యు won't let you down. Hindu kati no downtown kaadu. Sindabad, Sindabad. From Nisamad, Nisam. No ikkadu daura. Na bangar. I'm sorry. Bloody towel. ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేఫ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ఇస్తాడు మా అక్క చెప్పి కాఫీకి పడి చేస్తాడు మా బావగుండెల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మానన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యు టు చెప్పేవారు కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అద్రిపెంద బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మేతో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడు ప్రింట్ అవుట్ ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో 9573369496 మరి నీది అంటే కాంటాక్ట్ లో ఉంటే బాగుంటదని ఏయ్ ఆడి coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out.

హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీ రెవరెండి పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బి బ్యాక్ నా 2 నిమిషస్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు నేను ఇతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు మహేష్ నాకు మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు నేను హలో హాయ్ మహేష్ హాయ్ ఇంకా నేను నీ పేరు అడగను చెప్పాను కదా ఐఎమ్ నాట్ గోన్ ఆస్క్ మహేష్ దట్స్ గ్రేట్ మహేష్ నేను నీ కళ్ళ ముందుకు వచ్చేంత వరకు నన్ను కలవమని ఫోర్స్ చేయకూడదు యా ఇంకా విషయం చెప్పనా చెప్పు వాయిస్ లో వైబ్రేషన్స్ ఉంటాయి మహేష్ అవునా ఇంకేదైనా మాట్లాడవా ప్లీజ్ సో ఇంకా ఇంటి విశేషాలు అప్పటిలాగే ఉన్నావుగా ఏదో ఒకటి పెట్టవే అక్క బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది లెక్క నవ్వుకుంటూ వెళ్ళాడే టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుంది లెక్క

అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ గురించి మా బావ కాదు డాబా పైన పోతిపోతున్నాయి అదో ఎక్స్పోజింగ్ లేండి మాకు నా ఇష్టం నాతో మింగిలేక ఇలా సెల్ఫర్ సెట్ డ్రెస్ చేసుకున్నావు అనుకో నాకు కుదరదు చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది వాడిపోతే వీడికేటో ఏయ్ ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ కి త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏయ్ దేనికి ఏదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ

నీ పేరే స్పందన కానీ అస్సలు లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడియా నా బావకేం లేదా నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్క పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లకు దూరపోయాదా నేను మాత్రం పూర్తిగా మురిగిపోయానంటే అవుట్గా ఉంది సార్ ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడానికి కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటారా రా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదిరిపోయావు ఓయ్ దాన్ని వెనకాల తిరిగా దోపిక లేదు తిరిగలేదు సో నాకు చెప్పడానికి మొహమాటంగా ఉంటే ఇది ఐ లవ్ యూ చెప్పేసాయి ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంతే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడు ఏం చేస్తావు ఏంటివికి టచ్ అయింది స్పందనే స్పందించాక వీడి ఇంకా మనకేం స్పందిస్తాడు రేయ్ ఎవరు అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం ఇలా హలో హే మహేష్ ఐ వేటింగ్ ఫర్ కాల్ కాల్ కోసం నేను కారు కరవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా

వాళ్ళ ఆవిడకు హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ దయచేసి మీరు మీరేనా లేదా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం

ఏంటి బాలేదా బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారే టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతి బాలేదు అంటే అది ఆఫీస్ కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా ఆ టీ మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్చి మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను లేదు ఏది మర్చిపోయినా మీ అక్కని మాత్రం మర్చిపో అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను హే వాట్ సర్ప్రైజ్ ఔట్ స్పీకర్ పడతాను ఐ లవ్ చూపిస్తే అంతలేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా ఏ రిజల్ట్ కనిపించిందా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడోళ్ళు ఎక్కువగా ప్రేమిస్తాడు ఇతికి బావ ఇంట్లో ఉన్నాడా లేడు ఆఫీస్కి వెళ్ళాడు ఆఫీస్ కాదు పార్క్ ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్ర పార్క్ వచ్చే మీ బావ చాస్ లో త్రీడీలో చూపిస్తా మా అక్క లేకుండా పార్క్ కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు బట్ తప్పు ప్రూఫ్ చేయడానికి నేను వస్తాను హ్యాపీ జర్నీ జూజూబే లవర్ సర్ ఆన్సర్ కంగ్రాట్స్ నీకు లవర్ లేదా వేస్ట్ గా హలో హాయ్ మహేష్ ఎక్కడున్నావు అసలు

నేను కరోనా డిన్నర్ నేను ఎంత ప్రిపేర్ అయినా తెలుసా నా లైఫ్ లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నాను యూ కాన్ డు దిస్ షిట్ చ ఏంటి మహేష్ అలా అంటావ్ మీ అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు మేము అమ్మాయిలం మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకేనా ప్రాబ్లమ్స్ మాకు ఆ ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వచ్చి తెలుసా నీకు ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు నేను చేసే థింగ్ చేసేసరికి నాకు పిచ్చెక్కిపోయింది అనుకో తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది ఇదంతా నీ కోసమే కదా నిన్ను కరోనా కోసమే కదా హలో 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 ఐదే హలో మహేష్ నీకు పెళ్ళైందా మహేష్ మహేష్ ఆర్ యు దేర్ మహేష్ నిజం చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి అయింది Long back कहीं से मत बोलतू कुलेदो। Sorry Mahesh न एकलन कुनी मिंगलो दामन कुना कहीं न एकले यो। I'm sorry। Please चला मात्र। आइने आदो पिल्ले। Fifteen minutes तो छुट्टी से दिल सा कहीं से मात्र लगो सरीज जादो कुलेदो। कुलाब जावो पेटलेदो। चीची आदसे पिल्ले का दो आद पिचले। Sorry Mahesh I can't continue Please, with the conversation। I'm sorry। Please। ओक्सर ओक्सर चांस लेट मैं एक्सप्लेन। మీ అక్కలాగా పక్క ఇంటికి రాడా పార్క్ ఎంత వచ్చేస్తాడా పెళ్ళైన చూసి మనం కూడా ఫస్ట్ టైం లవర్స్ పార్క్ వచ్చాం కదా ఇంతకీ నా మ్యాటర్ ఏ చేసావు చూడు ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరగాలి అదే పెళ్లి లేట్ అయింది మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మన నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేయాల ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ రీచ్ అవుతుంది నువ్వు నా కదా ఈ అబ్బి నవ్ నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం మాట్లాడుతున్నావు కాల్మీ టెల్మీ టెల్మీ తాజ్మహల్ పీక్ వచ్చి నీ ఫ్లాట్ మీద పెట్టానా మోపెట్ పెట్టుకునే దగ్గర కట్టించానా అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రేప్ మార్నింగ్ వరకు నా ఎక్స్‌పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే మీట్ మై ఎక్స్‌పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్‌పెక్టేషన్స్ రీచ్ అవడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు అమ్మాయిల ఎక్స్‌పెక్టేషన్ రీచ్ అవాలంటే ఎక్స్‌పర్ట్ సలహాలు తీసుకోవాలి ఆ